కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం టిడిపి ఇంచార్జి పాలకుర్తి తిక్కారెడ్డి నామినేషన్కు నియోజకవర్గంలో టిడిపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, సిబిఎన్ ఆర్మీ భారీగా మంత్రాలయం చేరుకున్నారు. అనంతరం బా ర్యాలీగా రాఘవేంద్ర సర్కిల్ దాకా వేలి రాఘవేంద్ర సర్కిల్లో తిక్కారెడ్డి మాట్లాడుతూ జరిగింది. అనం తదనంతరం పాలకుర్తి తిక్కారెడ్డి ఆం అంబులెన్స్లో కుటుంబ సమేతంగా మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి నామినేషన్ వేయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్కు తాలూకాలోని నాలుగు మండలాల టీడీపీ నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మా నాన్నకి కూతురుగా ఇవాళ చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆయనకు బుల్లెట్ గాయమైనా ఇలాంటి పరిస్థితిలో మేము చాలా అధైర్యపడుతున్నామని కేవలం ఆ ఉద్దేశంతో ఆయన అంత పెయిన్ ఉన్నా సరే అక్కడి నుంచి మనందరి కోసం ఇక్కడికి వచ్చి మనకు కనిపించి మన పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. పిల్లలు అందరూ సహకరించి సమన్వయం పాటించాలని కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, నా మా నాన్నగారు గాయపడి గాయపడినటువంటి ఊరు ఏదైతే ఉందో కగ్గల్లు గ్రామం, అక్కడికి వెళ్ళి మన తెలుగుదేశం జెండా నాటిన ఏకైక వ్యక్తి కూడా ఇప్పటి వరకు ఏ నాయకుడు అక్కడికి వెళ్ళి జెండా నాటినట్టు ఎక్కడా లేదు. నేను ఈ మీడియా ద్వారా ఇవాళ తెలియజేసేది ఏంటంటే, అక్కడ గ్రామాలకు కూడా మా నాన్నగారు అండగా ఉంటారని, కేవలం వాళ్లకు ధైర్యం చెప్పడానికి ఆ ఊరికి వెళ్ళారని నేను ఈ మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాను. వాళ్లకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో వెళ్ళిన వాళ్ళకి ఇలా గాయప గాయపడేటట్టు చేశారు. ఇది ఎంతవరకు న్యాయం? వాళ్ళు ఎన్ని వాళ్ళు ఎన్ని బుల్లెట్లు, ఎన్ని బాంబుల దాడులు చేసినా ఇక్కడ ఎవరు బెదిరే వాళ్ళు లేరు. భయపడడం అస్సలు తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే లేదు. మా బాబాయ్ శ్రీనివాస్ రెడ్డి గాని, మా అన్న దివాకర్ రెడ్డి గాని, నా భర్త చంద్రశేఖర్ రెడ్డి గాని, మేమందరం తోడున్నాం. మా నాన్న గురించి అండగా మీరందరూ ఉండి మీరు దయచేసి ఈసారి ఒక్క అవకాశం ఇచ్చి మా నాన్నని గెలిపించండి. ఆ తర్వాత చూడండి ఈ పట్టు ఈ ఓటు ఒక్క రోజుతో పోయేది కాదు, ఈ ఐదేళ్ల జీవితం. మనమందరం ఇప్పుడు వెళ్ళి రాఘవేంద్రుని దర్శించుకొని నామినేషన్ వేసి ఆయన చల్లగా ఉండాలని కోరుకుందాం. అందరికీ దండం.
ఎవరు వెనక ఉండి నడిపిస్తున్నారు అనేటువంటిది ఒకటి. తెలంగాణ పెద్ద తెలంగాణ అయితే మన వైఎస్ఆర్సీపీ పిల్ల తెలంగాణ కూడా ముద్రించకపోయింది. ఇవాళ దారుణంగా వలసల కార్యక్రమాన్ని చూస్తే గనక రీసెంట్గా ఎంపీ బుట్టా రేణుకది కేటీఆర్ ఒకవైపు, కేసీఆర్ ఒకవైపు కూర్చోబెట్టుకొని నీ ఆస్తులన్నీ కూడా హైదరాబాద్లో కాలేజెస్ కానీ అలాగే తనిష్క జ్యువెలరీ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఒక్క అగ్గిపుల్లకిస్తే బగ్గు బగ్గుమంటుంది, మీరు జగన్ పార్టీలో చేరండి అని వాళ్ళు చెప్పటం. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు ప్రధాని కాకుండా ఐదు వేల కోట్ల కరెంటు కూడా మన రాష్ట్రానికి బకాయి ఉన్నారు. ఇవాళ చెప్పొచ్చేది ఏమంటే యువతకు కానీ, కార్మిక రంగానికి కానీ, విద్యార్థి రంగానికి కానీ అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వంలో ఖజానా ఖాళీగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగుల విషయంలో కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు అత్యున్నత సేవలు అందించారు. పరిశ్రమలు పెట్టుబడులు కూడా ఏ పిల్లకాకి వెయ్యి కోట్లు తిన్నటువంటి నేరస్తుడివి నువ్వు, నిన్ను నమ్మి మేము పెట్టుబడులు పెట్టమంటున్నారు పారిశ్రామికవేత్తలు. ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి మన నారా మా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా గెలవబోతున్నారు. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్ర సీఎంగా కావాలనేసి అప్పుడే ప్రజానికం కూడా తీర్పునిచ్చింది. మేము ఇక్కడ విజయానికి కాదు పోరాడుతున్నది, మేము మెజారిటీ కోసం పోరాడుతున్నాం.